Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండకుంభకు మహానందాంగనాడింభకున్. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ పరమపుణ్యమై దివ్యమై మోక్షమును ప్రసాదించే కావ్యం Mahabhagavatham. సమస్త దోషములను హరింపచేయగలిగినటువంటిది Bhagavatham. భాగవతంలో శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్య లీలలు అమోఘం. హస్తినాపురికి అక్రూరుని పంపించాడు శ్రీకృష్ణ భగవానుడు. అక్రూరుడు వెళ్ళాడు. ధృతరాష్ట్రునికి అనేకమైనటువంటి ధర్మాలు చెప్పాడు. కుంతీదేవిని కలుసుకున్నాడు. కుంతీదేవి కష్టములు విన్నాడు. ధృతరాష్ట్రునికి చెప్పినటువంటి మాటలన్నీ వ్యర్థమైనవి. ఇవి నా మనసుకు ఎక్కటం లేదు అన్నాడు. ఏమని చెప్పాడు ఆయన? ఏమి ఎక్కలేదు. ఏమని చెప్పాడు అంటే, నీ తమ్ముడి కుమారులైనటువంటి పాండవులకు న్యాయము చేయి. నీ తమ్ముడు మరణించాడు కదా, నీ కుమారులు మదోన్మత్తులై దుర్వర్తన కలిగినటువంటి వాళ్ళై పాండవులను హింసిస్తున్నారు. ఈ విషయము నీకు తెలుసు, కుంతీదేవికి తెలుసు, పాండవులకు తెలుసు. కాబట్టి నీవు పెద్దవాడివి కనుక ఈ అన్యాయమును అరికట్టి పుట్టు అంధుడవైనప్పటికీ బుద్ధిని అంధత్వం చేసుకోకుండా నీ కుమారులకు చెప్పి పాండవుల యొక్క రాజ్యాన్ని పాండవులకు ఇప్పించు అని తెలియచేశాడు. కానీ వినలేదు. ఈ విషయమునే బలరామకృష్ణులకు అక్రూరుడు మరల వచ్చి చెప్పాడు.
అటు తరువాత కంసుని యొక్క భార్యలు ఉన్నారు. అస్థి ప్రాప్తి అని పేరు కలిగినటువంటి వాళ్ళు. వాళ్ళ తండ్రి పేరు జరాసంధుడు. జరాసంధుని దగ్గరికి వెళ్ళి, తండ్రి, ఈ లోకంలోని వారు వీరు రాజులేనా అని, మేమే రాజులమని, ఎవడు ఈ రాజులు, మేమే రాజులమని యాదవులు విజృంభించి దుస్సహమైనటువంటి సైన్యంతో మధురా పట్టణాన్ని ముట్టడించారు నాన్న. భార్య పిల్లలు చుట్టాలు ఆక్రందిస్తూ ఉంటే కంసుడు అనేక మంది మొదలైనటువంటి రాజులను కూడా వధించారు. ఈ విధంగా కృష్ణుని వల్ల మాకు వైధవ్యం కలిగింది అని దుఃఖించారు. ఆ మాటలు వింటూనే జరాసంధుడు ప్రళయాగ్నిలా మండిపడ్డాడు. శోకము రోషము మనస్సులో ఒక్కసారి పెనుగొనుగుతూ ఉంటే తన కుమార్తెలకు ఇలాంటి గతి పట్టించినటువంటి కృష్ణుని మీద ఆగ్రహం కలిగింది. ఏమీ, కంసుడి సంగ్రామంలో శౌరి సంహరించాడా? శౌరి సంహరించడమేమిటి కంసుణ్ణి? అవురా, అతడు నా సమర్థతను కొంచెం కూడా ఆలోచించలేదేమో. అతడు భూమిలో దాగినా, ఆకాశంలో దాగినా, పారావారంలో ప్రవేశించిన చెలరేగుతున్నటువంటి నా ప్రళయాగ్ని జ్వాలలకు యాదవ సమూహం మొత్తం దహించబడవలసిందే. వాళ్ళందరినీ దహించి వేస్తాను, చంపివేస్తాను. తమ తమ బలాలతో హరిహరేంద్రులు ఎవడు వచ్చినా సరే వాళ్ళ సంగతి చూస్తాను నేను. ఈ మహీమండలంలో నేడు నా చేత యాదవులందరూ సంహరింపబడవలసిందే, కృష్ణుడు కూడా సంహరింపబడవలసిందే శపథం చేశాడు. జరాసంధుడు కోపం ప్రజ్వరిల్లింది. యుద్ధం సమావేత్తమై సమరభేరిని ఒక్కసారి మ్రోగించాడు. సమరానికి కదలి రావడం మొదలుపెట్టాడు. ఈ విషయములన్నీ శుకయోగీంద్రుడు పరీక్షిత్ మహారాజుకు చెబుతున్నాడని మనం లోగడ విన్నాం. పరీక్షిత్ మహారాజా, ఇంకా విను. జరాసంధుడు దక్షుడై 23 అక్షౌహిణీల సైన్యంతో తన్ను వెంటాడుతూ ఉంటే ఆ క్షణమే భయంకరంగా బయలుదేరాడు. యాదవ రాజైనటువంటి, యాదవ రాజధాని అయినటువంటి మధురా నగరం మీదకు దండెత్తడం మొదలుపెట్టాడు. ఆ సమయంలో రథగజ తొరగ పదాతి రళమ యొక్క రణగడ ధ్వనుల యొక్క రేగినటువంటి దుమ్ము ఆకాశానికి ఎగిరిపోయి సూర్యుని యొక్క రథములో గుర్రాలకు కూడా ఎలా వెళ్ళాలా అన్నంతగా దువ్వ రేగింది, ధూళి రేగింది. అంటే అంతమంది సైన్యం ఒక్కసారి దడదడ దడదడ రావడం మొదలుపెట్టారు. ఈ విధంగా పోయిపోయి జరాసంధుడు సేనలు మధురా నగరాన్ని చుట్టుముట్టినాయి. మధురా పట్టణం ఎలా ఉన్నది? అందమైనటువంటిది మధురా పట్టణం అంటే. మధురా పట్టణం ఒక్కసారి వర్ణించారు Bhagavatham లో. మధురా పట్టణం ఎలా ఉంటుంది అంటే దట్టమైనటువంటి చిగురుటాకులతో, ఆకులతో, మొగ్గలతో, పూలతో, పళ్ళ బరువుల చేత వినమ్రమైనటువంటి చెట్లతో చెలరేగేటువంటి ఉద్యానవనాలు కలిగి ఉన్నటువంటిది ఈ మధురా నగరం.
ఉద్యానవన భాగాలలో నీటిపైకి లేచేటువంటి దారు యంత్రాల గిర్రున తిరుగుతూ వాటికి బిగించినటువంటి పిడిగలిగినటువంటివి నీటిపైకి ఎగదమ్ముతూ ఉంటే నీటి తుంపురులు పట్టణంలో కృత్రిమమైనటువంటి వర్షాకాలాన్ని సృష్టిస్తున్నవా అన్నంత శోభ కలుగుతూ ఉంటుంది. యమభటులతో సమానమైనటువంటి వీరులున్నారు మధురానగరిలో. రథగజ తురగ పదాతి దళముల యొక్క ధ్వనులు నగరం అలా సంకులంగా ఉంటుంది. కులాచారాలు కలిగినటువంటి ధర్మవీరులైనటువంటి పౌరులతో ఆ పట్టణం పరిఢవిల్లుతూ ఉంటుంది. మధురాపురం దేవతలకైనా సరే భేదింపరానటువంటి ఎత్తైనటువంటి కోట బురుజులతో, శిలా ప్రక్షేపణ యంత్రాలతో కూడి భయాన్ని పుట్టించేటువంటి ప్రాకారాలు కలిగి ఉంటాయి మధురానగరంలో. జక్కువ పిట్టలు, బెగ్గురు పక్షులు, హంసలు మొదలైనటువంటి విహంగాలు కిలకిల ఆరావాలతో నిండినటువంటి సరస్సులతో ఆ నగరం చక్కగా ఆనందంగా ఉంటుంది. సరస్సులలో వికసించినటువంటి కలువలు, కమలాలు, వీటి పరిమళాలతో మేళవించినటువంటి వాయువులు అలా తీసుకొని వస్తూ ఉంటాయి పట్టణంలోకి. ఇంకా ఎలా ఉన్నది ఆ మధురా నగరం? నిర్జితులైనటువంటి మణిభూషణాల రాపిడి చేత రాలినటువంటి పొడి వల్ల పట్టణంలో మద గజముల యొక్క దానధారలతో ఏర్పడినటువంటి పంకం అణిగిపోతూ ఉంటుంది. రాజులు అలా రాపిడికి ఆ మణులు ఉంటాయి, రాజుల యొక్క మణులు ఆ ధూళి అలా కింద రాలుతూ ఉంటుంది. రజనం మదగజం, ఆ ఏనుగుల యొక్క మదగజం వాటిని పూడుస్తూ ఉంటుంది. పాపరహితులైనటువంటి యదు ప్రముఖుల చేత ఇయ్యబడినటువంటి కనకాచల కల్పవృక్ష కామధేనువులతో క్రిక్కిరిసినటువంటి మధురలో పండితుల ఇళ్ళు ప్రకాశిస్తూ ఉంటాయి. అంటే యదు ప్రముఖులు అనేక మంది కవులకు పండితులకు దానాలు చేస్తూ ఉంటారు కల్పవృక్షంలాగా అలా కళకళలాడుతూ ఉన్నది. మధురా నగరం గగనతలంలో టెక్కాలు విరాజిల్లేటువంటి అద్భుతమైనటువంటి వింజామరలు, నెమళ్ళు, విండ్లు, వీటి యొక్క మ్రోతలతో ఆవహింపబడినటువంటిది మధురా నగరం. అద్భుతమైనటువంటి మధురా నగరం. ఆకాశమంటేటువంటి రాజప్రాసాదాలు, సౌధాలు, గవాక్ష రంధ్రాల నుండి వెలువడుతున్నటువంటి కర్పూర ధూప ధూమాలు, గువాళింపులు, అవి మబ్బుల గుంపులు గుంపులుగా భ్రమించి నెమళ్ళు పురులు విప్పి నాట్యం చేస్తూ ఉన్నాయి. ఆ మేడలలోంచి కిటికీల్లో నుంచి వచ్చేటువంటి మధురమైనటువంటి ఈ రకరకాల సుగంధ పరిమళాల కస్తూరి ధూప ధూమాల యొక్క స్థితిని చూచి అవి మేఘాలను కొని నెమళ్ళు ఆడుతున్నవట. ఆ పట్టణంలో చిరకాల దేవాలయాలు మ్రోగుతున్నటువంటి మంగళ వాద్యధ్వనులు సముద్ర తరంగ ఘోషలను కూడా తిరస్కరిస్తూ ఉన్నాయి. అనేకమంటి ఆలయాలలో ఢంగ్ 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 అని మ్రోగుతున్నాయి ఆ చప్పుళ్ళు. గుడిలో ఉన్నటువంటి గంటలు సముద్ర ఘోషను కూడా తిరస్కరిస్తూ ఉన్నాయి.
ఇక మధురానగరిలో అందమైనటువంటి భామల యొక్క ప్రాణపతుల యొక్క బాహుదండాలు కాపాడుతూ అన్యులకు చేర చూడడానికి కూడా శక్యం కానటువంటి మధురానగరం చేరి చిలియకట్టను అతిక్రమించి పోయేటువంటి మహాసముద్రంలా పట్టణాన్ని ముట్టడించి చుట్టూ విడిసి ఉన్నటువంటి జరాసంధుని యొక్క సైన్యం శిబిరాలు చూచాడు సమయజ్ఞుడైనటువంటి శ్రీహరి. అద్భుతమైనటువంటి మహోన్నతమైనటువంటి శక్తివంతమైనటువంటి మధురానగరిలో జరాసంధుని యొక్క సైన్యం విడుదల చేసింది, గుడారాలు వేసింది. మధురానగరిలో ఇక ముట్టడించడానికి సిద్ధం. ఈ విషయాన్ని చూచాడు శ్రీహరి. 23 అక్షోహిణీల సేన పట్టణాన్ని చుట్టిముట్టి ఉన్నది. జరాసంధుని పట్ల సామ దాన భేద దండోపాయాలలో ఏ ఉపాయంతో ప్రారంభించాలి అంటే సామదాన లేవు, ఇక భేదమే. దండోపాయం, భేదం కూడా కాదు, సామ దాన భేద దండోపాయములు. ఈ నాలుగు ఉపాయములలో దండోపాయమే తగిన సాధనం. ఇది ప్రయోగించి భూభారాన్ని తొలగించాలి అనుకున్నాడు శ్రీకృష్ణ భగవానుడు. నేను అవతరించడం దేనికి నేను అవతరించాను? నాలుగు చెరగులలో ఉన్నటువంటి దుర్మార్గులైనటువంటి వారిని శిక్షించాలి, ధర్మాన్ని రక్షించాలి, నేల బరువును నివారించాలి. కనుక నేటి నుంచి భూభారం తగ్గించడానికి నేను ఉద్యమిస్తున్నాను అన్నాడు శ్రీకృష్ణ భగవాను అనుకున్నాడు. యుద్ధంలో మగధకు రాజైనటువంటి జరాసంధుణ్ణి చంపరాదు, వెంటనే ఇప్పుడు చంపకూడదు. వీడు చావకుంటే మళ్ళీ మళ్ళీ సైన్యం సమకూర్చుకొని వస్తాడు, మళ్ళీ సైన్యం సైన్యం. కాబట్టి ఒక పని చేస్తాను, అసలు ఈ మొత్తం సైన్యాన్ని చంపి వాణ్ణి ఒంటరి వాణ్ణి చేసి చంపుతాను. ఇక వీడు మళ్ళీ సైన్యం ఇక రాకుండా, సైన్యం అనేటువంటిది మళ్ళీ మధురా దగ్గరికి రాకుండా ముందు సైన్యం మొత్తాన్ని సంహరించి ఆ తర్వాత వీడిని చంపవచ్చు అని గోవిందుడు తలపోశాడు. మిక్కిలి కాంతిగలవి, సారథులతో ధ్వజ కవచాలతో కూడినటువంటిది, శరాలు, విల్లు, చక్రం మొదలైనటువంటి వివిధములైనటువంటి ఆయుధాలతో ప్రకాశించే రెండు రథాలు మనోరథాలు చిగురిస్తూ ఉంటే ఆకాశ వీధి నుంచి దైవయోగం వల్ల అవన్నీ వచ్చి చేరినాయి. శ్రీకృష్ణ భగవానుడి దగ్గరకు అద్భుతమైనటువంటి రెండు రథాలు వచ్చినాయి. ఆ రెండు రథాలలో బలదేవుని చూచి శ్రీకృష్ణ పరమాత్మ అంటున్నాడు బలరాముని చూచి, అన్నా బలరామా, చూచావా, పరమ ప్రభావవంతమైనటువంటి రథాలు ఆయుధములతో ఆకాశము నుంచి అరుదించినాయి. చూశావా, దుష్ట శిక్షణ చేయడానికి ఆకాశములో నుంచి వివిధములైనటువంటి ఆయుధాలతో కూడినటువంటి రెండు రథాలు వచ్చినాయి చూడు బలరాముడితో అంటున్నాడు. ఆ ఆయుధాలు చాలా, ఆ రథాలు కాంతితో ఉన్నాయి.
ఆ రథాలు సారథులతో సహా వచ్చినాయి. ఆ రథాలు ధ్వజ కవచాలతో సహా వచ్చినాయి. శరములు, విల్లు, చక్రాలు, నానా విధములైనటువంటి ఆయుధాలతో ప్రకాశించేటువంటి రెండు రథాలు ఆకాశంలో నుంచి వచ్చినాయి. అన్నయ్యా చూడు, వీటిని గైకొని దేవతలు ఆనందించేటువంటి విధంగా వీళ్ళు దేవతలు పంపించినటువంటి రథాలు. ఈ రథాల మీద శత్రువులను మనం వెంటనే సంహరించాలి. ఈ విధంగా నీ అవతార ప్రయోజనం నెరవేరుతుంది అన్నయ్య బలరామా. కాబట్టి కథనానికి శీఘ్రంగా సిద్ధముఖము, యుద్ధం చేయటానికి, రథాల మీద యుద్ధం చేయటానికి సిద్ధమవ్వు వాసుదేవుడు పలికాడు. బలరాముడు శ్రీకృష్ణుని యొక్క వాళ్ళిద్దరూ కూడా మంచి వాడి కలిగినటువంటి వాళ్ళు. బలరామకృష్ణులు సామాన్యమైనటువంటి వ్యక్తులు కాదు కదా, అవతార పురుషులు. గట్టి కవచాలు, ధనుర్బాణములు కలిగినటువంటి వారు, మద గజాలు, గొప్ప అశ్వములు కలిగినటువంటి వారు. వారు రథాలు అనుచరులు కలిగినటువంటి వారై శత్రువులకు జయమును కలిగించేటువంటి ఉద్దేశము లేక శత్రువులకు భయాన్ని కలిగించాలి, శత్రువులకు జయాన్ని కాదు కలిగించవలసింది, శత్రువులకు భయాన్ని కలిగించాలి అని భావించినటువంటి వారై యుద్ధరంగమునకు వెళ్ళారు వాళ్ళిద్దరు అన్నదమ్ములు కూడా. బలహరులు అన్న చోట బలరామాచ్యుతులు అనేటువంటి అర్థంతో శత్రువుల యొక్క బలం అపహరించడానికి బలహరులు వాళ్ళు, శత్రువుల యొక్క బలాన్ని హరించి వేయాలి అనేటువంటి భావనతో బలరాముడు శ్రీకృష్ణుడు బయలుదేరారు. ఈ విధంగా సమరసన్నాహం వహించి కృష్ణుడు బలరాముడు ఇద్దరు కూడా పట్టణం నుండి బయలుదేరి బయటికి వచ్చారు. వైరులు చెలిస్తూ ఉంటే రాక్షస విధ్వంసి అయినటువంటి శ్రీకృష్ణుడు గంభీరం కర్కశమనేటువంటి నినాద మహిమతో బ్రహ్మాండంలో జీవరాశులనెల్ల వికటించేటువంటిదైన దేవమునులచే మన్నింపదగినటువంటిదైనప్పటికీ భక్తులైనటువంటి రాజులను సంతోషపెట్టేటువంటిది, చెడు నడత కలిగినటువంటి శాస్త్రవుల యొక్క సైన్యాన్ని భయాన్ని కొలిపేటువంటిది, ధన్యమైనటువంటిదైనటువంటి పాంచజన్య శంఖాన్ని ఒక్కసారి పూరించారు. పాంచజన్య శంఖం ఎలాంటిది అంటే వైరులను గుండెలను చీల్చివేసేటువంటిది, రాక్షసుల యొక్క హృదయములను చీల్చివేయగలిగినటువంటిది ఆ పాంచజన్యం శబ్దం. గంభీరమైనది, కర్కశమైనటువంటిది పాంచజన్య శబ్దం. బ్రహ్మాండంలో ఉన్నటువంటి జీవరాశుల యొక్క చైతన్యమును వికటీకరింపచేయగలిగినటువంటిది ఆ దివ్యమైనటువంటి శంఖానాదం. దేవమునుల చేత మన్నింపబడినటువంటిది ఆ శంఖారావం. భక్తులైనటువంటి రాజులకు తమ యొక్క భక్తులైన రాజులను సంతోషపెట్టేటువంటిది ఆ పాంచజన్య శబ్దం. చెడు నడత కలిగినటువంటి శత్రువులను గుండెలను భయమును కలిగించేటువంటిది ఆ పాంచజన్యం అనేటువంటి ఒక శంఖాన్ని పూరించాడు మహానుభావుడు.
గజములను భజిస్తూ పురుషోత్తముడు పూజించినటువంటి, పురుషోత్తముడు పూరించినటువంటి నిబిడాంధకారమైనటువంటి పాంచజన్య నినాద భారంతో జరాసంధునుకున్నటువంటి సైన్యమంతా ఒక్కసారి కన్నులు కనిపించలేదు. ఆ శబ్దం వినగానే జరాసంధుని యొక్క సైన్యమునకు కన్నులు కనపడలేదు. అప్పుడు శ్రీకృష్ణునితో జరాసంధుడు అంటున్నాడు, ఒరే కృష్ణ కృష్ణ, అదలించి రొప్పంగ ఆలమందలుగావు, గంధ గజేంద్ర సంఘములుగాని. ఒరే కృష్ణ, మత్త యూధములు ఇవి, అదిరిపోయి తోలకగానే పారిపోయేటువంటి ఆవులు కాదు కృష్ణ. అదలించి రొప్పంగ ఆలమందలుగావు, గంధ గజేంద్ర సంఘములుగాని, పరికించి వినగ సంభారవంబులుగావు, వాజీంద్రహేషారవములుగాని. వీణుల విందు వచ్చేటువంటి ఆలబోతుల యొక్క అంభా అంభా అనేటువంటి ఆరావాలు కాదు ఇవి. వేగంగా పరిగెత్తేటువంటి గుర్రముల యొక్క చప్పుళ్ళని తెలుసుకో కృష్ణ. పదహతి కూల్పంగ ప్రాత బండ్లునుగావు. నీవు ఏదో బండి చక్రాన్ని ఆనాడు పడగొట్టానంటున్నావు, అవిగాదివి. పర్వతాలతో సమానమైనటువంటి ఈ గుర్ర రథములు ఇవి, పర్వతములతో సమానమైనటువంటి రథాలు ఇవి. ఏదో ఒక రథచక్రాన్ని కూల్చి ఏదో వాణ్ణెవనో చంపానంటున్నావు, అవి అలాంటివి కాదు ఇవి. ప్రియమారంగనాభీరలోకముగాదు. ఇదేంటనుకున్నావు? కోరి ముచ్చటలాడేటువంటి గొల్లల యొక్క సమూహం కాదు కృష్ణ. యమునితో సమానమైనటువంటి బలం కలిగినటువంటి శత్రువుల యొక్క సమూహమని తెలుసుకో. ఏదో ఆడవాళ్లతో మాట్లాడుతున్నాను కదా అని అనుకుంటున్నావేమో, ఆర్పివేయటానికి దేవనా దావాగ్ని కాదిది. ముసురుకున్నటువంటి ఈ ఏదో మామూలైనటువంటి బృందావనం కాదిది, దావాగ్నిని తెలుసుకో. సేనా వ్యూహం నటన చెయ్యడానికి దారుణ యుద్ధభూమి ఇది. యమునా నదీ తీరభూమి కాదు. యమునా నదీ తీరభూమిలో అలా విహరించడం కాదు ఇది, నాట్యం చెయ్యడానికి దారుణమైనటువంటి యుద్ధభూమి. కావున ఓ కృష్ణ, రారా నీకేల గోపాల, నీకేల గోపాల పొమ్ము పొమ్ము.
వెళ్ళిపో, యుద్ధం నుంచి వెళ్ళిపో. ఓరీ కృష్ణ, తరుణిల్ చంపుటయో బకున్ గెడవుటో ధాత్రీజముల్ కూల్చుటో కర్రమున్ ద్రుంచుటయో పనిన్ వరచుటో గాలిన్ నిరోధించుటో కరిగిరి హస్తంబుదాల్చుటో లయమహాగ్నిస్ఫార దుర్వార దుర్భర బాణాగతి నెట్లు నిల్పెదవు సప్రాణుండవై గోపకా. ఓరి గోపాల కృష్ణ, ఒక యువతని చంపుట కాదురా, కొంగను తుంచుట కాదురా, నే చెట్లను నేలపై కూల్చటం కాదురా, గాడిదను గెలవటం కాదురా, పామును పాలదోలటం కాదురా, గాలిని నిర్బంధించడం కాదురా, ఆ పర్వతాన్ని అలా వేలు మీద ధరించడం కాదురా, ప్రళయ కాలగ్నివలి దీపించేటువంటి దుర్వారాలు దుస్సహాలు అయినటువంటి నా శరహతులకు ఎట్లు ఓర్చుకోగలవో చూస్తాను, నీ ప్రాణం ఎలా నిలుస్తుందో చూస్తాను వరుసగా అని ఇలా మాట్లాడుతున్నాడు ఆయన. దీనిలో శ్రీకృష్ణుని యొక్క శౌర్యం కూడా నిబిడీకృతమై ఉన్నది లోపల అర్థం. దీనిలో ఏమి చెప్పాడాయన? పూతనాపహరణం, బకాసుర వధ, యమళార్జున భంజనం అంటే చెట్లను కూల్చటం, మద్ది చెట్లు, గర్ధభాకారుడైనటువంటి ధేనుకాసురుని వధించడం, కాళీయమర్దనం, తృణావర్త సంహారం, గోవర్ధనోద్ధారణం, ఇవన్నీ అనుసంధేయములై ఉన్నాయి. ఆయనకు తెలియకుండానే కృష్ణుని యొక్క పరాక్రమాన్ని వర్ణిస్తున్నాడు. తరుణిం జంపుటయో బకున్ గెడవుటో ధాత్రీ జముల్ కూల్చుటో బకున్ గెడపుటో అంటే వరుసగా. కాబట్టి ఇన్ని మాటలు పలుకుతున్నాడు. నీవు ప్రాణాలతో ఉండే పనే లేదు కృష్ణ, గోపకిషోరమా అన్నాడు. అంతేకాదు, గోపికా వల్లకీ ఘోషణంబులుగావు సింజినీ రవములు చెవుడు పరచో. గోపికా పడతల యొక్క వీణానాదాలు కావు కృష్ణ, గోపికా పడతుల యొక్క వీణానాదాలు కాదు కృష్ణ, అల్లెత్రాడు మోతలు నీ చెవులు చిల్లులు పడేటట్లుగా ఉంటాయి, గుర్తుపెట్టుకో. గోపికా వల్లకి ఘోషణంబులుగావు సింజినీ రవముల చెవుడు పరచు.
వల్లకీకరముక్త వారిధారలు కావు, శరవృష్టిధారలు చక్కుసేయు, ఘోషాంగనాపాంగ కుటిలాహతులు కావు, నిశితాసి నిహతుల నిగ్రహించు అల్లవ్రే పల్లె కాదు. కాబట్టి ఘోష తరుణుల యొక్క చేతులలో, ఆ గోపికా తరుణుల చేతిలో చల్లేటువంటి నీటి జల్లులు కావు ఇవి, బాణాలు అనేటువంటి వర్షధారలు అని తెలుసుకో. నీ శరీరాన్ని కండకొక తుండలు ముక్కలు ముక్కలు చేసేటువంటి బాణాలను తెలుసుకో. ఇవి గొల్లభామల యొక్క క్రీకంటి చూపులు కాదు కృష్ణ, ఇవి వాడి కత్తి వేట్లు నిన్ను నిగ్రహిస్తాయి. ఇది వ్రజవధూవటుల యొక్క తామర వంటి చేతులు కాదు, ఇవి పిడికిలి పోటులు. ఒక్క గుద్దు గుద్దితే రక్తం కక్కోని మరణిస్తావు. నా పోటిమికి ఏ ఒక్క సామాన్యమైనటువంటివి కావు ఇవి. ఒక గుద్దుకే, ఒక పోటుకే రక్తాలు పడతాయి. ఇది వ్రేపల్లె కాదు కృష్ణ, ఉగ్రములైనటువంటి రాజులనేటువంటి మొసళ్ళు మొత్తం నిండిన జరాసంధుని యొక్క సేనా సముద్రం అని తెలుసుకో. ఈ సముద్రంలో ఒక మొసలి పట్టిందంటే పళ్ళ కింద కట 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 కటలాడిపోవలసింది. ఈ మహాసముద్రం పెళ్ళుబుకి నీవు మునిగిపోవలసిందే. నిన్ను ముంచేస్తాం, నిన్ను సంహరిస్తాం అని ఇలా జరాసంధుడు శ్రీకృష్ణుడు చూసి పలుకుతూ ఉంటే కృష్ణ భగవానుడు అంటున్నాడు జరాసంధుడితో, ఓ మగధరాజా, బీరాలెందుకు, బీరాలెందుకు? మునుపు కొందరు రాజులు నీవు కథన రంగంలో గెలిచానన్నా అంటున్నావు, అది చాలు. డంబాలు పలకటం శౌర్య పద్ధతి కాదు. కాబట్టి ఇంతటితో తీరిపోయిందనుకున్నావేమో. ఎందుకు వదరుతావు? వదరుబోతా. ప్రళయకాలంలో భయంకరాగ్నికైనా సరే హరిస్తాను. ఈ ప్రళయకాలపు భయంకరమైనటువంటి అగ్నినైనా సరే నేను నిరోధిస్తాను. నువ్వెంత, నేను విజయలక్ష్మిని వరిస్తాను. ఓ రాజా, నన్ను పశువుల కాపరి అన్నావు. గోపాలుడని పలికితివి భూపాలక దీనమేమి. నన్ను ఒక పశువుల కాపరి అని పలికావు. ఇందువల్ల నాకు కలిగేటువంటి లోటేమీ లేదు. నేను గోపాలుడనే. సమరంలో గోపభూపాలుల యొక్క తారతమ్యం ఏమిటో ఇప్పుడే నీకు తెలుస్తుంది. ఈ గోపాలుల యొక్క బలమేమిటో, శౌర్యమేమిటో ఈ క్షణమే నీకు తెలుస్తుంది జరాసంధ. తెలుసుకో. నన్ను గోపాలుడు అన్నంత మాత్రాన నాకు ఏ విధమైనటువంటి తక్కువేమీ నేనేమి భావించటం లేదు.
అప్పుడు జరాసంధుడు శ్రీకృష్ణుని చూచి ఆవేశపడ్డాడు. ఈ జరాసంధుడు కృష్ణ పరమాత్మల యొక్క దివ్యమైనటువంటి అమోఘమైనటువంటి యుద్ధలో జరుగుతున్నటువంటి సంభాషణ రేపు కూడా మనం విందాం. పరమ పావనమైనటువంటి కృష్ణ పరమాత్మ యొక్క శౌర్య గుణ ప్రతాప శౌర్యాలు మనం శ్రద్ధగా విని తరిద్దాం. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.